Welcome to Saritha Natural Vibe. ఈరోజు మనం ఎన్నో ప్రోటీన్స్ ఉన్న మటన్ బోన్ సూప్ వండబోతున్నాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందుగా బోన్ సూప్ ప్రయోజనాలు ఏంటో, దీన్ని డాక్టర్ సైతం ఎందుకు సజెస్ట్ చేస్తారో తెలుసుకుందాం. దీన్ని కనుక 2 వారాల నుండి 3 వారాల వరకు ఆహారంలో భాగంగా, అంటే రైస్లో కానీ చపాతీలో కానీ తినడం వల్ల మన బాడీలో పార్ట్స్, కాళ్ళు కానీ చేతులు కానీ ప్రక్కటెముకలు కానీ ఇలా ఫ్రాక్చర్ అయినప్పుడు డాక్టర్స్ కానీ ఇంకా ఇంట్లోని బాగా అనుభవం ఉన్న పెద్దవారైనా బోన్ సూప్ తాగమని సలహా ఇస్తారు. దీనివల్ల గాయాలు త్వరగా మానిపోతాయని, మటన్ బోన్ సూప్లో ఉండే మూలగా అనే పదార్థం వలన మనకు తొందరగా కాల్షియం పెరుగుతుందని దీనిలో ఉండే పోషకాలే అందుకు కారణం. ఒంట్లో ఉండే విషతుల్యాల నుండి ఇంకా అనేక అనారోగ్య సమస్యల నుండి బయటపడేస్తుంది బోన్ సూప్ తినడం వల్ల. రోగనిరోధక శక్తి పెరగటమే కాకుండా ఎముకలు బలంగా తయారవుతాయి. దీన్ని రాత్రి టైంలో కన్నా డే టైంలో తీసుకుంటే మంచిదని డాక్టర్స్ సూచనలు ఇస్తుంటారు. అంతేకాకుండా మేక బోన్స్ కానీ, గొర్రె బోన్స్ కానీ, నాటుకోడి బోన్స్ కానీ తీసుకోవటం వల్లనే ఎక్కువ లాభాలు ఉంటాయి. ఇప్పుడు మనం బోన్ సూప్ ఏ విధంగా పర్ఫెక్ట్గా, పక్కాగా, టేస్టీగా అండ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దామా. ఫ్రెష్గా ఉన్న బోన్స్ తెచ్చుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక 2-3 సార్లు కడిగి పెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసుకొని 1 లీటర్ నీళ్ళు పోసుకోవాలి. అలా రెడ్ కలర్లో ఉన్న దాంట్లోనే మనకి హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. 1 లీటర్ నీళ్ళు, మంచి నీళ్ళు అయితే పోసుకోవాలి. ఒక అర చెంచా పసుపు, కొద్దిగా ఒక చెంచాడు ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక 8 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ ఉంచుకొని ఉడికించుకొని పెట్టుకున్న తర్వాత విజిల్ చల్లారిన తర్వాత నీళ్ళని వేరే బౌల్లోకి వంపుకోవాలి. మరొక గిన్నె పెట్టుకొని గ్యాస్ మీద తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్లో 4 లవంగాలు, 2 యాలక్కాయలు, అర చెంచా షాజీరా, ఒక 4-5 మిరియాలు, చెక్క కొద్దిగా, రాతి పువ్వు కొద్దిగా, అది ఆప్షన్ రాతి పువ్వు. హీట్ ఎక్కిన ఆయిల్లో వేసుకోవాలి ఈ దినుసులు అయితే. ఈ దినుసులు వేసుకోవడం వల్ల చాలా ఫ్లేవర్గాను టేస్టీగాను ఉంటాయి. పచ్చిమిరపకాయలు ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను నేను. వేసుకొని చెంచాడు పసుపు, చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని తాలింపు మగ్గే వరకు సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్ అయితే. తర్వాత ఉడికించి పెట్టుకున్న బోన్స్ పీస్ని వేసుకోవాలి. ఈ తాలింపు ఈ ముక్కలకు పట్టే వరకు ఈ బోన్స్కి కలుపుకోవాలి. అలా కలుపుకొని కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలి ఒకసారి. అడుగంటకుండా చూసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఉడికించుకున్న మటన్ కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు, టేస్ట్కి తగినంత కారం వేసుకొని, కొంచెం మటన్ కాబట్టి రెండు చెంచాలు వేసుకున్నాను నేను, కొంచెం స్పైసీగా ఉంటుందని. ఉప్పు కారం ముక్కలకు పట్టే వరకు కలుపుకుంటూ మెల్లగా ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి మళ్ళీ. తర్వాత మనం తీసి పెట్టుకున్న బోన్ స్టాక్ ఉంది కదా, ఉడికించి పక్కన పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఉడికించుకున్న వాటరు, ఆ వాటర్ని పోసుకోవాలి. మనం అవి కనుక పడేస్తే బెనిఫిట్స్ అన్నీ పోతాయి. అందుకే నేను మంచినీళ్ళు పోసుకొని ఉడికించుకున్నాను. ఇలా బోన్ స్టాక్ పోసుకొని మళ్ళీ అందులోనే పోసుకొని ఉడికిస్తున్నాను నేను. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో గ్యాస్ ఉంచుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల సేపు సిమ్లో గ్యాస్ పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా అంటే ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా, కొద్దిగా ధనియాలు, 4 లవంగాలు, మిరియాలు, యాలక్కాయలు, చెక్క అలా వేయించి పొడి చేసుకున్న పొడి అనమాట. అలా ఉడికించుకున్న తర్వాత గరం మసాలా వేసుకొని కొద్దిగా పుదీనా వేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు సిమ్లో ఉడికించుకొని గ్యాస్ బంద్ చేసుకోవాలి. అంతే, బోన్ సూప్ ఎంతో healthy and tasty bone soup ready అవుతుంది. రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. మరి మన ఎముకలు స్ట్రాంగ్ అవ్వడానికి, ఇంకా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అప్పుడప్పుడైనా బోన్ సూప్ తాగినా తిన్నా కూడా ఎంతో బెనిఫిట్స్ ఉంటాయి. అంతేనండి బోన్ సూప్ బొక్కల చారు. Thank you for watching.